కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రకరకాల నిర్ణయాలు తీసుకుంటోంది. అది కూడా జగన్ని టార్గెట్ చేస్తూ జగన్ని, వైసీపీని భూస్థాపితం చేసేసి రాబోయే ఎన్నికల నాటికి ప్రజలెవరూ అతని గురించి ఆలోచించని విధంగా చేయడానికి కంకణం కట్టుకుంది. ఇక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన మరో వ్యవస్థను రద్దు చేసింది. అధికారంలోకి రాగానే పథకం అమలు చేయకపోయినా, తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేయకపోయినా, పిల్లల చదువులకు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పంతం నెగ్గించుకుంది. అమ్మఒడి పథకం పేరుకు బదులుగా తల్లికి వందనం, జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్దకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, నాడు నేడుకు మనబడి మన భవిష్యత్ అంటూ పేర్లు మార్చేసింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి సామాజిక భద్రత పింఛన్లకు ఎన్టీఆర్ పేరు పెట్టింది. ఈ జాబితాలో జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన, వైఎస్ఆర్ విద్యోన్నతి, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక పథకం వంటివి ఉన్నాయి. ఇక వీటిల్లో ఒక్క పింఛన్, అది కూడా 1వ తేదీన వెళ్లి హడావిడి చేసి ఫోటోస్ వీడియోస్ దిగేసి సోషల్ మీడియాలో అన్ని పథకాలు ఇచ్చేశాం అని బిల్డప్ చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలకు తెలిసింది. ఇక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన మరో విధానాన్ని రద్దు చేసింది. అదే reverse tendering. వేల కోట్ల రూపాయలతో కార్యకలాపాలు నిర్వహించే జలవనరుల మంత్రిత్వ శాఖలో దుబారాను అరికట్టడానికి అమలు చేసిన విధానం ఇది. reverse tendering ను అమలు చేస్తూ 2019 ఆగస్టు 16న జారీ అయిన జీవో నెంబర్ 67ను రద్దు చేసింది కూటమి. దాని స్థానంలో పాత విధానం అంటే ఆన్లైన్ ఈ ప్రొక్యూర్మెంట్ వ్యవస్థను మళ్లీ తీసుకొచ్చింది. reverse tendering వ్యవస్థకు సరితూగేలా ఈ ప్రొక్యూర్మెంట్ ను అమలు చేస్తామని చెబుతూ జీవో నెంబర్ 40ను జలవనరుల సంస్కరణలు మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్ ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే reverse tendering విధానంలో లోపాలున్నాయంటూ బోర్డ్ ఆఫ్ ఇంజనీర్స్ చెప్పడంతో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందన్నారు.